ఇప్పుడు కొంతమంది సేవకుల్ని విశ్వాసుల్ని చంపుతున్నారు ప్రాణాలు తీస్తున్నారు మరి ఇలాంటి దుర్మార్గాలు జరుగుతున్నా కూడా మరి న్యాయం జరగట్లా న్యాయం జరగట్లా కొన్ని సన్నివేశాలు చూసినప్పుడు హృదయం ద్రవించుకుపోతుంది బాధ కలుగుతుంది మూలుగు మూలుగు వస్తుంది అన్యాయం స్పష్టంగా కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు హృదయం ఆవేదనతో నిండిపోతుంది దేవుని ముందుకెళ్ళి దేవుణ్ణి అడిగితే పగ తీర్చుట నా పని నేనే ప్రతిఫలం ఇస్తును నిమ్మళంగా ఉండు అన్నాడు దేవుడు